నీ స్థాయిని మర్చి మాట్లాడుతున్నావు. ఈ రోజు నువ్వు మాట్లాడేటటువంటి ప్రతి మాట నీకు తిరిగి తాకుతుంది, గుర్తుంచుకో. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని మీకు హితవు పలుకుతున్నాం, మిమ్మల్ని ఖచ్చితంగా వాన్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా ఎవరో రాసిచ్చినటువంటి కథలో నటుడు కాదు, ఎవరో రాసినటువంటి కల్పిత కథల్లో హీరో కాదు, నిజ జీవితంలో హీరో. ఒంటరిగా పార్టీని పెట్టి నీ పార్టీ నలభై సంవత్సరాల పార్టీని నామరూపాలు లేకుండా ఇరవై సీట్లకు పడేసినటువంటి చరిత్ర శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవాళ ఒంటరిగా గెలవలేక మీరు మీ బావ మీ శత్రువుగా మీరు భావించే లేదా మీకు పోటీదారుడిగా భావించేటటువంటి కుటుంబంతో చేతులు కలపాల్సినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మొనగాడు మగాడు జగన్మోహన్.